అందరికీ నమస్కారాలు. ఈ చిన్న వీడియోలో మనం కీళ్ళ గురించి మాట్లాడుకుందాం. కీళ్ళు 360 పైగా రమరయంగా ఉంటాయి. ఈ కీళ్ళు మన కదలికకు, మన చలనానికి చాలా ముఖ్యం. దానికి సహాయపడేది కార్టిలేజ్, మృదులాస్థి అంటాము, గుజ్జు, సైనోవియల్ ఫ్లూయిడ్ మరియు టెండాన్స్, లిగమెంట్స్, ఇవన్నీ వీటికి సహాయపడతాయి. ఇది వయసుతోనే కాకుండా ఇన్ఫ్లమేషన్ అంటే ఆ ఇన్ఫ్లమేషన్ అది బ్యాక్టీరియా వల్ల కావచ్చు, వైరల్ వల్ల కావచ్చు, మన కదలిక లేకపోవడం వల్ల కావచ్చు. దాంట్లో ఫ్లూయిడ్లో సైనోవియల్ ఫ్లూయిడ్ తగ్గి ఎముక ముక్క రాసుకోవడం వల్ల ఆర్థరైటిస్ అంటారు. ఏమిటి ఆర్థరైటిస్ అంటే కీళ్ళ నొప్పి, వాపు, ఎర్రబడటము మరియు స్టిఫ్నెస్, ఇవన్నీ కలిస్తే ఇన్ఫ్లమేషన్ అంటారు. ఈ కీళ్ళ నొప్పులను మొదటి 1-2 దశల్లో మన చేతుల్లో ఉంటుంది. దానికి వ్యాయామం అంటే చిన్న నడక చాలు. దాంతోపాటు ఏదైనా నూనెతో మర్దన చేసుకొని ఆవాల నూనె, నువ్వుల నూనె, ఆలివ్ ఆయిల్ కలిపి కొంచెం గోరువెచ్చగా చేసుకున్న తర్వాత దాంట్లో 2 పచ్చకర్పూరాలు వేసి ఆ కీళ్ళన్నిటికీ మర్దన చేసుకొని మనము వేడి వేడి నీళ్ళతో స్నానం చేయడం, దీనివల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. ఇక హోమియోపతి మందుల్లో వచ్చేసి రస్టాక్స్, బ్రయోనియా, అగారికస్, గయాకం అనే మందులు అద్భుతంగా పనిచేస్తాయి. నమస్కారం.